నరదృష్టి ఎక్కువగా తగులుతున్నది ఆ ప్రభావం మా మీద ఉన్నది అని చెప్పేసి కూడా చాలామందికి ఆ భావన ఉంటూ ఉంటుంది వాటిని అంటే ఆ నరదృష్టి అనేది తొలగిపోవటం కోసం చక్కని రెమెడీ అనేది ఈరోజు తెలియచేయటం జరుగుతుంది అది ఎప్పుడు కూడా మన అందరికీ కూడా మార్కెట్లో దొరికేటువంటిది పట్టిక అని చెప్పి ఉంటుంది పట్టిక అది ఒక కేజీ కానీ అర కేజీ కానీ కొనుక్కొని వచ్చి పటిక సపరేట్ ఉంటుంది పట్టిక బెల్లం కాదు పటిక అంటే వాటర్ ప్యూరిఫికేషన్ కోసం కూడా వాటర్ ట్యాంకుల్లో అక్కడ పటికని వేస్తూ ఉంటాం అదనమాట ఆ పట్టిక అనే దాన్ని తీసుకొని ఒక ఎర్రని వస్త్రంలో ఆ పటికని అందులో పెట్టి అది మూట కట్టి ఆ ఎర్రని వస్త్రాన్ని మన సింహద్వారం అవుట్ ఓట్సే పైన గనక పెడితే నర దృష్టి నరకోష అనేది తొలగిపోతుంది